Welcome to Palnadu Prajanadi channel. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాగమల్లేశ్వరరావును ఆర్థికంగా, మానసికంగా చిత్రహింసలకు గురిచేసింది. ఆయన ఆఖరి కోరిక జగన్మోహన్ రెడ్డిని చూడాలని, అలాంటి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ఆంక్షలు అవసరమా అని సత్తెనపల్లి నియోజకవర్గ వైసీపీ నాయకులు డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి అన్నారు.
నాగమల్లేశ్వరరావు మన కాన్స్టిట్యున్సీలో, మన రాష్ట్రంలో రెడ్ బుక్ పాలనకి మొట్టమొదటిగా బలైన వ్యక్తి. ఎలక్షన్స్ కౌంటింగ్ రోజు అతన్ని ముందుగా తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి ఒక రోజంతా అక్కడ ఉంచి చిత్రహింసలు పెట్టి వాళ్ళ కన్న కూతురు ఫోన్ చేసినా మాట్లాడలేని స్థితిలో పెట్టి తన్ని మరుసటి రోజు వదిలిపెడుతూ నువ్వు ఊరు వెళ్తే బాగుండదు, మళ్ళీ కేసు పెట్టి లోపెడతావు అని భయపెట్టి అతన్ని గుంటూరు పంపించడం జరిగింది. దానికి అతను కుర్ర వయసు తనతో తట్టుకోలేక ఆరో తారీఖు విషం తాగడం, పురుగు మందు తాగడం జరిగింది. దాన్ని ఆ తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ పోరాడి మరణించడం జరిగింది. దానికి అప్పుడు జరిగిన సంఘటనని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగా ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాబట్టి సంవత్సరానికి వస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం, దానికి ఖచ్చితంగా ఆయన చివరి కోరికని వాళ్ళ నాన్న చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని ఆయన అతని చివరి కోరికని చెప్పడం, దానికి ఆయన రెస్పాండ్ అయ్యి నేను ఖచ్చితంగా వస్తానని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది తారీఖు రెంటపాల వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చడం జరుగుతుందని స్టేట్మెంట్ ఆయన రోడ్డు మ్యాప్ ఇవ్వడం జరిగింది. దానికి ఇక్కడ ఎస్పీ గారు కొన్ని అడ్డంకులు చెప్పారు, అంటే అక్కడ ఉన్న ఇబ్బందులు చెప్పారు. ఆయన చెప్పినట్టుగా మేము భోజనాలు పెట్టడం ఇబ్బంది అని చెప్తే ఆ భోజనాలు క్యాన్సిల్ చేయడం జరిగింది. అక్కడ ఆ రోజు భోజనాలు పెడితే అంతమంది తట్టుకోలేదంటే అది తీసేసాం. ఆ రోడ్లో ఊర్లో ఎక్కువ మంది పట్టరంటే ఆ ఊరు ఊర్లో కూడా ఎక్కువ మంది రానికన్నా చేయడం తీసుకుంటామని జాగ్రత్తలు చెప్పాం. అక్కడ ఉన్న విగ్రహం ఉన్న చోటకి ఆ ఇంటికి పక్కనే విగ్రహం ఒకటి ఉంటుంది, ఆ చోటు కొంచెం కన్జెస్టెడ్గా ఉంది, అది కొంచెం రిస్క్ అని చెప్పారు. దానికి కూడా బ్యారికేడ్స్ పెట్టించాం. ఆ రోడ్లోకి ఎవరు రానికుండా జ కేవలం కానీ ఓకే పోవడానికి చూసుకుంటామని చెప్పాం. అయినా కష్టం అని చెప్తున్నారు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చెప్పారు, మేము చెప్పాం, మేము ఏం జాగ్రత్తలు తీసుకున్నా చెప్పాం. మేము మీరు చెప్పండి ఏం జాగ్రత్తలు తీసుకుంటా తీసుకోవాలా ఏది తీసుకుంటా చెప్పాము మేము. అయినా ఇంకా వాళ్ళు అడ్డుకుంటారంటే మేము చేసేది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం రేపు మాత్రం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎవరు రాకపోయినా నేను ఒకరైనా వచ్చి వస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆయన ఒకరైనా సరే తాడేపల్లి నుంచి రేపు బయలుదేరి రెంటపాల నాగమల్లేశ్వర కుటుంబ సభ్యుల్ని ఖచ్చితంగా ఆయన కలిసి వెళ్తారు. ఇది ఎవరు ఆపమన్నా అది ఆగేది కాదు. అట్లానే జనాల్ని ఎవరు మేము మొబిలైజ్ చేయట్లేదు, అందరికీ చెప్పాము. అది నిన్న మొన్న చెప్పినా అది వద్దని చెప్పాము, ఎక్కువ మంది ఇబ్బంది ఉందని చెప్పాము. ఎంత చెప్పినా జగనన్న వస్తున్నారంటే నాకు తెలిసి ఎవరు ఆగరు. అది మేము సాధ్యం మేము ఆపుతామని ఆపుతామని మాట ఇచ్చాం. కానీ అది అందరికీ తెలుసు, అది మా వల్ల అయ్యేది కాదు. ఇకపైన జరిగేది ఎట్లా ఉన్నా మేము ఆయనకి ప్రజెంట్ చేసాము, ఇట్లా వస్తున్నారు, మీ జాతరను తీసుకొని తెలియడం జరిగింది.